Hi friends, welcome back to our channel Bujji family journey. ఇదే జ్యోతిష తీర్థం. రండి లోపలికి వెళ్దాం. ఇలా లోపలికి వస్తే ఎదురుగా కనిపిస్తుంది కదా పెద్ద వృక్షం, చాలా పెద్దగా ఉందండి. ఫుల్ గ్రీనరీతో మస్తుంది. దగ్గరగా చూస్తే ఇంకా బాగుంటుంది. ఈ వృక్షాన్ని వటవృక్షం అంటారు. ఎదురుగా జ్యోతిష తీర్థం కనిపిస్తుంది. ఆ ప్రదేశంలోనే శ్రీకృష్ణుడు అర్జునుడికి గీతోపదేశం చేశాడు. ఈ కురుక్షేత్రంలో అతి ముఖ్యమైన ప్రదేశం అండి ఇది. కురుక్షేత్ర యుద్ధం మొదటి రోజు కౌరవ పాండవులు రెండు సైన్యాలు మోహరించి ఉండగా ఎదురుగా ఉన్న కౌరవ సైన్యంలోని దాత భీష్ముడు, గురువు ద్రోణాచార్యుడు మొదలైన వారిని చూశాడు అర్జునుడు. అంతేకాదు, 100 మంది సోదరులతో సహా బంధుగణం మొత్తాన్ని కూడా శత్రు సైన్యంలో గమనించి దుఃఖంతో కుంగిపోయాడు. దిక్కుతోచక అర్జునుడు మార్గదర్శనం కోసం తన సారథి గురువుకు మిత్రుడైన శ్రీకృష్ణుని వేడుకున్నాడు. శ్రీకృష్ణుడు అర్జునుడి నిరాశ పోగొట్టడానికి కర్తవ్యాన్ని బోధించి అతనిని సమరోముఖుణ్ణి చేశాడు. ఈ యుద్ధం ధర్మానికి అధర్మానికి మధ్య జరుగుతున్న పోరుగా అభివర్ణిస్తూ ఆదర్శమును జరిగితే ఎవరినైనా సంహరించాలి అని అర్జునుని కర్తవ్యమని శ్రీకృష్ణుడు బోధించాడు. ప్రతి యుగంలోనూ తాను అవతరిస్తానని బోధించి శ్రీకృష్ణుడు తన విశ్వరూపాన్ని అర్జునుడికి ప్రదర్శించాడు. ఆ శ్రీకృష్ణుడు బోధనలే సుప్రసిద్ధ ధార్మిక గ్రంథమైన భగవద్గీతగా రూపొందింది. ఈ శ్రీకృష్ణుడు విశ్వరూప దర్శనం అండి ఇది. మొత్తం చూసారు కదా, మొత్తం శ్రీకృష్ణుడు విశ్వరూప దర్శనం ఇది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Don't miss it. Thank you for watching.